ఈరోజు జగజ్జీవన్ రావు గారి
రమేష్, రమేష్, తర్వాత ఆగు, రా- రా- రాంబాబు రావాలి రావాలి, సార్ మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు.
జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ఈ విధంగా ఉన్నామంటే కేవలం ఇలాంటి నాయకులే మనకి ఆ రోజుల్లో నడిపించినటువంటి నాయకులు ఈరోజు ఆదర్శంగా మనందరం కూడా వారి అడుగుజాడలు నడుచుకుంటూ బడుగు బలహీన వర్గాల కోసం ఆశాజ్యోతిగా నిలబడినటువంటి ఇలాంటి నాయకుల్ని మనం ఎప్పుడైనా తప్పకుండా గుర్తు చేసేటువంటి రోజు ఇది. అలాగే ఈరోజు స్వతంత్రం కోసం, అలాగే మన హక్కుల కోసం, మన బడుగు బలహీన వర్గాల కోసం పోరాడేటువంటి నాయకుల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే గ్రామాల్లో కూడా వాళ్ళ అడుగు జాడల్లో నడుచుకుంటూ మనం అందరం కూడా ఆ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం కూడా మంచి మంచి పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సహాయపడుతూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు దర్భగూడెం గ్రామంలో ఉన్నటువంటి యువతకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో కూడా మనందరం కూడా కలిసిమెలిసిగా మన గ్రామాలను అభివృద్ధి చేసే విధంగా, అలాగే ప్రతి ఒక్కరికి మనం సహాయపడే విధంగా ఈరోజు బాబూజగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.